Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఈ జీవాల డీటెయిల్స్ లేకపోయినా, మీ అడ్రస్ లేకపోయినా, వీడియో రెండు నిమిషాలు లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. నాకు పని ఏది ఈజీగా ఉంటే అదే తొందరగా చేసుకోవడానికి ట్రై చేస్తాను. అర్థం చేసుకునేసి వీడియోస్ పంపించండి. ఇది వచ్చేసి బ్రదర్ పేరు వచ్చేసి మురళి అండి. అమ్మపాలెం విలేజ్, వెంకటగిరి దగ్గర, తిరుపతి జిల్లా అండి. గూడూరు నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుంది. తిరుపతి జిల్లా వెంకటగిరి దగ్గర, ఆంధ్రప్రదేశ్ నుంచి నలభై ఎనిమిది పొట్టెళ్ళు అనేవి ఉన్నాయి. వీటి వయసు వచ్చేసి ఎనిమిది నుంచి పది నెలల వయసుగా చెప్పినారు. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. మొత్తం నలభై ఎనిమిది పొట్టేలు అన్నట్టున్నాయి. ఎనిమిది నుంచి పది నెలల వయసు, ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది. తిరుపతి జిల్లా వెంకటగిరి దగ్గర నుంచి ఈ పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి. ధర వచ్చేసి ఇరవై ఏడు వేలుగా బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. Twenty seven thousand asking price, bargain అందుబాటులో అనేది ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి బేరంతో మంచి ధరకి మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. Thank you అండి.